అండి అందరికీ. మనం శ్రీచరణామృతం చెప్పుకుంటున్నాం కదా. ఆ శ్రీచరణామృతంలో సాధువు వచ్చి రామయ్య కృష్ణయ్య ఆ కొండ మీద ఎందుకు పుట్టారో తెలుసుకున్నాం. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా అయితే ఆ కొండ మీద పుట్టారో అలాగా మనం కూడా అదృష్టం ఉండాలి అని కోరుకుంటున్నాం కదా. అదే ఇంకా చెప్పసాగారనమాట ఆ సాధువు. భక్తులందరూ ఆ సాధువు చెప్పిందంతా ఎంతో శ్రద్ధగా విన్నారు. ఇంతలో ఆ మొంగిస పాము ఆ అడవిలోకి ఎటో వెళ్ళిపోయినాయి. సాధువు భక్తులందరినీ ఆశీర్వదించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. రామాచారి దంపతులతో సహా భక్తులందరూ ముందుకు నడవసాగారు. శ్రీమన్నారాయణుల వారినే మనస్సులో తలుస్తూ నడుస్తున్న రామాచారి మనసులో తటాలున ఒక విషయం గురించింది. ఇంతకు ముందు వచ్చిన ఆ సాధువు మరెవరో కాదు, సప్త ఋషులలో ఒకరైన బృహ భృగు మహర్షి ఏ అని. ఆహా, ఎంతటి భాగ్యము! సాక్షాత్తు భృగు మహర్షి వారి వారే శ్రీమన్నారాయణుల వారి దివ్య లీలా విశేషాలను తమకు వివరించటం మా పూర్వజన్మ పుణ్యఫలం తప్ప మరేమున్నది అని తలచారు. ఆ పవిత్ర తిరుమల కొండపై అంతటి మహాపురుషుని దర్శనం కలగటం చేత తన జన్మ ధన్యమైందని ఆ దంపతులిద్దరూ తలిచారు. ఆ మహర్షుల వారు చెప్పిన దాంట్లో ఎంతో సత్యమున్నదని రామాచారి గ్రహించారు. అవును కదా, అల్పమానవులైన మనము చేసేదంతా శాశ్వతమని భ్రమిస్తాము. సిరి సిరి సంపదలన్నీ శాశ్వతమని, ఎంతో సుఖాన్నిస్తాయని భ్రమిస్తాము. జిహ్వ చాపల్యంతో రకరకాల ఆహారాలు తీసుకుంటాం. కానీ నిజానికి అవన్నీ అనేక వ్యాధులకు కారణమవుతాయని, తద్వారా దుఃఖానికి హేతువులని గ్రహించము. ఆత్మను ఆనందపరిచే ఆధ్యాత్మిక విషయాల జోలికి పోకుండా శరీరానికి సంతోషాన్ని ఇచ్చే పనులనే చేస్తాము. శరీరానికి సంతోషం ఇచ్చే ప్రతిదీ తరువాతి కాలంలో దుఃఖానికి హేతువు అవుతుందని ఏ మాత్రం గ్రహించము. యవ్వన మధ్య వయస్సులలో భగవంతుని గురించి ఇప్పుడే ఎందుకు తొ తొందర?
వార్ధక్యంలో ఆలోచించవచ్చునని తలుస్తాము. అప్పుడు శరీరం సహకరించదు. మనసు ఎప్పుడూ శరీర బాధల గురించే ఆలోచిస్తుంది తప్ప భగవంతుడి వైపు మరలదు. అంతేకాక మరణ భయం ఎల్లప్పుడూ మనిషిని తినేస్తూ ఉంటుంది. భార్య, పిల్లల్ని, బంధువుల్ని వదిలి వెళ్ళవలసి వస్తుందనే బెంగ పట్టుకుంటుంది. ఈ ఆలోచనలన్నింటిలో పడి కొట్టుకుంటూ భగవంతుని గురించి ఏ మాత్రం ఆలోచించడు. రామాచారి ఈ విధంగా ఆలోచిస్తూ కొండనెక్కసాగాడు. శ్రీమన్నారాయణుల వారి లీలలను తలుస్తూ భక్తులందరూ రెండవ కొండ పూర్తి చేసి మూడవ కొండపైకి కాలు పెట్టారు. కొంత దూరం ఎక్కిన తరువాత కాసేపు విశ్రమిద్దామని తలచి ఒక చోట ఒక పెద్ద వృక్షం కనపడటంతో అక్కడ కూర్చున్నారు. అక్కడకు దగ్గరలోనే ఒక చక్కని సరోవరం ఉంద ఉండటం గమనించారు. ఆ సరోవరం చెంతకు వెళ్ళి నీళ్లు త్రా తీసుకుని త్రాగారు. ఆ నీరు తగలగానే శరీరమంతా జివ్వుమంది. ఏదో తెలియని దివ్యశక్తి శరీరమంతా నిండినట్లు అనిపించింది. ఆహా, ఆ కొను కొలను సామాన్యమైనదిగా లేదు. ఇదేదో దివ్యతీర్థంలా ఉన్నదని భక్తులు అందరూ తలచారు. బహుశా ఏదో దేవలోకం నుండి తిరుమలకు వచ్చిన దివ్య తీర్థమని వారికి ఆలోచించారు. భక్తులందరూ ఈ విధంగా ఆలోచిస్తుండగా అడవిలో నుండి ఒక మహర్షి అటుగా వచ్చారు. అక్కడ కొలను వద్ద నిల్చున్న భక్తుల వద్దకు రాగానే వారందరూ అతనికి నమస్కరించారు. ఆ కొలను విశేషమేమిటని అడిగారు. అప్పుడు ఆ యోగీశ్వరుడు చిరునవ్వుతో ఇలా చెప్పసాగారు. నాయన్లారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, ఈ కొలను సామాన్యమైనది కాదు. సాక్షాత్తు శ్రీనివాసుని అనుగ్రహంతో వెలసిన దివ్య తీర్థం. దీని పేరు శ్రీపాద తీర్థం. ఈ కొలనులోని నీరు సేవిస్తే వేల జన్మల పాపాలు నశిస్తాయి. ఎటువంటి అనారోగ్యమైన క్షణంలో తొలగిపోతుంది. శరీరమంతా నూతన తేజస్సుతో నిండిపోతుంది. ఈ కొలను మహిమ గురించి చెప్తాను వినండి అని అన్నారన్నమాట. ఇప్పుడు మనం ఆ కొలను సర యొక్క విశేషాలు వచ్చే భాగంలో చూద్దామా మరి. ఓం నమో నారాయణాయ.